ప్రభు నామమునకు మహిమ ఘనత ప్రభావములు ఇప్పుడును యుగయుగములకును సదా కలుగునుగాక. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు 103వ 109వ కీర్తన 17వ వచనము నుంచి కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం. 17 వచనము నుండి 19 వచనాల వరకు ఇది మానవుని యొక్క వైఖరి. ఏమంటాడు అక్కడ? శపించుట వానికి ప్రీతి, దీవెన యందు వానికి ఇష్టము లేదు. గనక కొంతమందికి వాళ్ళను శపించడం, వీళ్ళను శపించడం, వాళ్ళను దూషించడం, ఇది వాళ్ళ ఉచ్ఛ్వాస నిశ్వాసంలాగానే ఉంటాయి. ఎప్పుడు ఎవరిని తిట్టకపోయినా వాళ్ళకు మనసు పట్టదు. కనుక కొందరి వైఖరి ఇది. అందుకొరకే దేవుడు అంటాడు, ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయము 19-20 నుంచి 2 వచనాల్లో, ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచాను. తర్వాత 20వ వచనములో నీవు అంటే 19లో ఆశీర్వాదమును శాపము, జీవమును మరణమును నీ ముందుంచా, దాంట్లో నీకు స్వతంత్రత ఉన్నది అని చెప్పి 20వ వచనములో ఆశీర్వాదమునే కోరుకోండి, జీవాన్ని కోరుకోండి అని. కనుక man has a choice to do anything. కానీ మంచి పలకాలి, మంచి చెయ్యాలి, మంచి ఆలోచన ఉండాలి. ఈ మంచి ఆలోచన ఇది మనలో ఉండాలి అని అంటే యేసు పరిశుద్ధాత్ముడు మన లోపల నిండుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. తర్వాత 20వ వచనము నుంచి 25వ వచనము వరకు మనము చూస్తే తన దీనావస్థలో భక్తుడు దేవుని సహాయమును కోరడం ఇక్కడ మనం చూస్తున్నాం. నేను నీటి ఆవిరి లాంటి వాణ్ణి, ఇలాంటి వాణ్ణి, ఇవన్నీ కూడా చెప్పుకుంటాడు. గనక దేవా నాకు నీ సహాయము కావాలి అని అవన్నీ కూడా చెప్తాడు. ఆ తరువాత నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము, నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను నడిపింపుము. 22లో నేను దీన దరిద్రుడను. 23లో సాగిపోయిన నీడ వంటి వాడను. తరువాత ఇవన్నీ కూడా ఆయన దీన స్థితిని అక్కడ బయలుపరుచుకుంటూ, దేవా నీ కృప శాశ్వతమైనది, ఉన్నతమైనది, నీ కృప చేత నాకు సహాయము చేయుము అని దేవుని సహాయము కొరకు తన స్థితిని తాను గ్రహించి దేవుని సహాయము కొరకు ఆయన కనిపెట్టడం, కోరుకోవడం జరుగుతుంది. దేవునికి మహిమ. తర్వాత మనకు 28వ వచనం, 31 వచనం మనకేం కనబడుతుంది? వారు శపించుచున్నారు గాని, చాలా బ్యూటిఫుల్, వారు శపించుచున్నారు గాని నీవు దీవించుదువు. వారు లేచి లేచి అవమానము పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును. 31లో దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరుచు వారి కనుక దరిద్రుని పానమును వారు విమర్శకు లోపరుస్తారు, కానీ నీవు అతన్ని రక్షించుటకై నీ కుడి ప్రక్కన నిలిచియున్నావు. దేవుడు మనుషులు నాశనాన్ని కోరుకుంటాడు, దేవుడు ఆయన రక్షణను కోరుకుంటాడు. మనుషులు శపిస్తూ ఉన్నారు, దేవుడు ఆశీర్వదించేవాడు. కనుక దేవుని నామమునకు స్తోత్రములు. కనుక భక్తుని యొక్క రకరకాలైన స్పందన మనము గమనిస్తూ ఉన్నాం. దేవుని నామమునకు స్తోత్రములు కలుగునుగాక. అందుకొరకే ఏది జరిగినా ఆయన మహిమ కొరకే దేవుడు సమస్తమును జరిగిస్తాడు అనేది మనకు ఒక చక్కని మాట కనబడుతుంది అక్కడ. ఓకే, మంచిది. 28వ ఓకే, నేను ఆయనను స్తుతించ గనుక ఇవన్నీ కూడా కొన్ని మనుషుల జీవితాలలో కష్టాలు, సుఖము, అనుకూలతలు, ప్రతికూలతలు ఇవన్నీ కూడా దేవుడు కొన్నిసార్లు ఇవన్నీ సెలవిస్తాడు, పర్మిట్ చేస్తాడు. ఎందుకు అని అంటే ఒక్క చాలా ప్రాముఖ్యమైన మాట మనం ఆలోచించాలి. కష్టము వచ్చినప్పుడు భక్తుడు ప్రార్థన చేస్తాడు, అప్పుడు దేవుడు కార్యము చేస్తాడు, ఆయనకు మహిమ కలుగుతుంది. కనుక మనిషినికి కష్టం వచ్చినా సుఖమొచ్చినా దేవుడికి దాని నుండి మహిమను కోరుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకొరకే మనము 50వ కీర్తన 15వ వచనం తరచుగా చదువుకుంటూ ఉన్నాం. చూడండి, శ్రమ కాలమున
ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు.
అది విషయం. ఆపద అనే మాట మొదలుపెట్టి నీవు నన్ను మహిమపరిచెదవు అనే మాట ముగిస్తున్నాడు అక్కడ. ఆపద వచ్చినప్పుడు నీవు చేయాల్సింది నాకు మొరపెట్టాలి, అప్పుడు నేను చేసేది నిన్ను విడిపిస్తాను, అప్పుడు నీవు నన్ను మహిమపరుస్తావు. అది దేవుని ఉద్దేశం. కష్టాలు నష్టాలు. ఒక సోదరి మన సంఘాల్లో ఉన్నది, యవనస్తురా, ఇద్దరు చిన్న పిల్లలు, భర్త చనిపోయాడు, ఇక ఏమి ఆధారము లేదు ఆమె. అటువంటి సమయములో కొన్నిసార్లు ఏం జరుగుతుంది, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు ఇది నాకు కలిసి రాలేదని మళ్ళీ వెనకకి వెళ్ళిపోతారు. కానీ విచిత్రం ఏమిటంటే ఒక యవనస్తురాలు భర్తను పోగొట్టుకున్నది. ఎవరో మన వాళ్ళు చెప్పారు, ఇక దేవుడే నీకు దిక్కు, దేవుడే నీకు ఆధారం, కనుక నువ్వు చర్చికి రా. అప్పుడు ఆమె చర్చికి రావడం, దేవుని నమ్ముకోవడం, బాప్తీసం పొందడం, కనుక విశ్వాసములో స్థిరపడము జరిగింది. దాని తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయినారు. అది దేవుడు చేసిన కృప, దేవుడు చూపిన కృప, దేవుడు చేసిన కార్యం. మంచిది, దేవుని నామమునకు స్తోత్రం. అది ఎప్పుడు జరిగే విషయాలు. ప్రభువు చేసే సమస్తము కూడా కొన్ని రాణిస్తాడు. మనం అంతకుముందు ఒకసారి మనం అనుకున్నాము ఆ మాట అని నా జ్ఞాపకం వస్తుంది. ప్రకృతి వలన సహజంగా న్యాచురల్గా కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు అవన్నీ దేవునికి చెప్తే తొలగిపోతాయి. కొన్నిసార్లు వాక్యములో చెప్తాడు కదా, గాయమును చేయువాడను నేనే, తిరిగి గాయమును కట్టువాడను నేనే. దేవుని నామమునకు స్తోత్రం. గనక ఒకవేళ మన జీవితాలలో దేవుడే గాయము కలగ చేస్తే ఆ గాయం ఎంతో మధురమైనది. ఎందుకు? దేవుడు రానిచ్చిన గాయము కదా. యోబు జీవితములో అదే జరిగింది కదా. యోబు ఎప్పుడైతే ఆ గాయమును కలిగించాడో, భక్తుడు దేవుని మీద యథార్థంగా ఆధారపడ్డాడో, ఆయన రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. ఇది ఇంకొకటి కూడా మనము గమనించుకోగలం. మనకు శ్రమలు వచ్చినప్పుడే మన స్నేహితులు, మన బంధువులు ఎవరు ఎటువంటి వారో అది బయటపడుతుంది. లేకపోతే మనం అలాగే గుడ్డోళ్ళలాగా పోతా ఉంటాం. కనుక కొన్ని శ్రమలు మనల్ని మెలుకొల్పడానికి దేవుడు రాణిస్తాడు. మన జీవితానికి ఒక నేర్పు, నిపుణత కలగడానికి దేవుడు రాణిస్తాడు. అందుకొరకు భయపడొద్దు. భక్తుడు చేసినట్టు మనం ఆయన సహాయము కొరకు, ఆయన కృప కొరకు కనిపెట్టి ఆయన మీద ఆధారపడాలి. సరే, పేతురు మొదటి పత్రిక 5:10 ఒకసారి చదవండి.
దేవుడు శ్రమను రానిచ్చుటకు కారణం.
తన నిత్య మహిమకు తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్ములను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును.
మంచిది. అక్కడ మనలను పిలిచిన దేవుడు పరలోకము కొరకు, నిత్య మహిమ కొరకు, నిత్య మహిమలో మనం ఉండాలని, ఆయన ఇంటికి రావాలని మనల్ని పిలిచిన దేవుడు ఎప్పుడు అందులో ఉంచుతాడు? కొంచెము కాలము మనము శ్రమపడిన పిమ్మట. ఇక్కడ ఒకటి మనం గమనించగలం, దేవుడు మనకి ఇయ్యబోయే మహిమ నిత్య మహిమ, మనకు కలిగే శ్రమ కొంచెము కాలం కనుక మనం భయపడే అక్కరలేదు. కనుక దేవునికి స్తోత్రములు. ఆ తర్వాత ఈ శ్రమకు కారణం చెబుతాడు. ఏమని? ఆయన స్థిరపరిచి బలపరిచి పూర్ణులనుగా చేయును. అది దేవుని గాయము యొక్క మాధుర్యం. యోబు విషయములో కూడా నిందించబడ్డాడు, దూషించబడ్డాడు, అవమానించబడ్డాడు. భయంకరమైన శ్రమ ఇబ్బందిని ఆయన పొందుకున్నాడు. చివరికి పోగొట్టుకున్నవన్నీ కూడా ఆయన ఈ రిసీవ్డ్ అగైన్. అక్కడ తెలుగు బైబిల్లో 2 మారులు రెండంతలు అని ఉంది, కానీ ఇంగ్లీష్ వర్షన్లో అబండెంట్లీ అని ఉంది. అపరిమితముగా పట్టజాలని దీవెన. గనుక మనము దేవుని బిడ్డలమైతే, దేవుని కొరకు బతుకుతూ ఉంటే, ఆయన మన జీవితములో ఏది రానిచ్చినా చేసినా మన మేలు కొరకే. అందుకొరకే ఒక భక్తుడు మేల ఏను ప్రభు శ్రమను దోటని దాసుని కెంతో మేలాయేను ప్రభు, గతకాలపు జీవిత వ్యధలన్నీయు మధుర గీతముల ప్రభు, మేలాయెను ప్రభు, శ్రమను తోటని దాసునికెంతో మేలాయెను ప్రభు. కనుక మనకు రోమాపత్రిక 8వ అధ్యాయం 28 చదవండి.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
మంచిది. ఏది జరిగినా, మేలు జరిగినా, కీడు జరిగినా, ఆరోగ్యమైన అనారోగ్యమైన, ఏదైనా మన మేలు కొరకే దేవుడు జరిగిస్తాడు. అది ఆయన మహిమ కొరకుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందుకొరకు రిజల్ట్ ఒక చిన్న తలంపు నోట్ చేశా. యోహాను సువార్త 5వ అధ్యాయం 28, 29 వచనాలు చదివి ముగిద్దాం.
దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలంలో సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు.
అది కనుక ఇది మనము చేసిన ప్రతిదానికి ఫలితం ఉంది. కనుక జీవ పునరుత్థానం, మరణ పునరుత్థానం, తీర్పు పునరుత్థానం అన్నాడు. కనుక దేవుని రెండు పునరుత్థానాలు, రెండు మరణాలు, రెండు జన్మాలు, ఇవన్నీ కూడా మనకు కనబడతాయి. దేవుని నామమునకు స్తోత్రం. తల్లి గర్భము నుండి వచ్చేది మొదటి జన్మ, యేసులోనికి వచ్చేది రెండవ జన్మ. రెండు రక్షణలు, ఆత్మకు రక్షణ, శరీరమునకు రక్షణ. రెండు విమోచనలు, ఆత్మకు విమోచన, శరీరమునకు విమోచన. రెండు పునరుత్థానములు, రెండు మరణాలు.
గనుక ఇవన్నీ కూడా శరీరానికి మరణం, ఆత్మకు మరణం, రెండు పునరుత్థానములు. ఒక పునరుత్థానములో సంఘము ఎత్తబడి క్రీస్తుతో శాశ్వతంగా ఉంటుంది. రెండవ పునరుత్థానం ధవల సింహాసనపు తీర్పు ముందు నిలబడి పాపుల గుంపు, అది రెండవ మరణం. గనుక అందుకొరకే ఈ కొరింథీ రెండో పత్రిక 5, 9, 10 వచనాలు చదవండి ఒకసారి.
కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు అపేక్షించుచున్నాము.
అది ఎందుకంటే
ఎందు తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
ఇక్కడ దుప్పటి కప్పుకున్నట్టు కప్పుకుంటారట కొందరు. చెడు చేయడం, చెడు మాట్లాడడం, చెడు పలకడం, చెడు ఆలోచించడం, మంచి చెయ్యాలి. గనుక దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమేమి చేస్తున్నామో దాని ఫలితం తప్పకుండా ఉంటుంది అని అక్కడి భావన. పరమ తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధుడా, గొప్ప దేవా, గనుక మేము బహు జాగ్రత్తగా కష్టమైన నష్టమైన మేలైనా కీడైనా అనుకూలతలైన ప్రతికూలతలైన మేము నీకు ఇష్టలముగా ఉండుటకు, నీకు ఇష్టము లేనివన్నీ కూడా మాలో నుండి తొలగించుకొనుటకు నీ కృప దయచేయి. యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.